హాయ్ అండి అందరికీ, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా నేనైతే వీడియోస్ ఈ మధ్యలో కంటిన్యూషన్ అయితే పెట్టట్లేదులేండి, ఎందుకంటే నాకు కూడా ఇంట్రెస్ట్ అయితే రావడం లేదు. సరే ఇంకా డే బై డే ఒక వీడియో అయితే వదులుదాం అన్నట్టయితే వదిలేస్తున్నాను. ఎందుకంటే మనం చేసే పని మనకు హ్యాపీగా ఇంకా మనం సక్సెస్ అవుతాము అనే ఒక ఏమైనా నమ్మకం అనిపిస్తే మనం వీడియోస్ అయితే పెట్టగలుగుతాం కదండి. సో అట్లనేసి నాకైతే ఏదో తెలియని బాధ, తెలియని లోటు ఈ యూట్యూబ్ ఛానల్ వీడియోస్ తీయడం. షార్ట్స్ పెడుతున్నాను, ఓకే సబ్స్క్రైబర్స్ అయ్యారు, కానీ లాంగ్ అయితే ఇంకా వాచ్ ఓవర్ కావడానికి చాలా టైం పట్టేలా ఉంది. సో దానివల్ల నాకైతే చిన్న డిసప్పాయింటెడ్ అండి. అందుకనేసి నాకు వీడియోస్ పెట్టడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. ఎంతమంది నాలాగా అనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరే నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తాననేసి ఇంకా డే బై డే ఒక వీడియో అయితే వదిలిపెడుతున్నానండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share అండి. ఇంకా కొంచెం కూడా నాకు సపోర్ట్ చేయొచ్చు కదా, ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్కి సపోర్ట్ చేస్తున్నారు, అందులో నేను ఒక్కదాన్ని కదండి, నాకు కూడా చేయొచ్చు కదా. ఇంకా నేనైతే డైలీ మార్నింగ్ అయితే ఇది బుధవారం రోజు అండి. ఇంకా బుధవారం రోజు ఎర్లీ మార్నింగ్గా నేను లేచానండి. లేచి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కిచెన్లోకి వెళ్ళిపోతానండి. లేవడం లేవడమే కిచెన్లోకి వెళ్ళిపోతా, ఎందుకంటే కిచెన్ నుండే వస్తానండి. నా వర్క్స్ అనండి ఉదయం కిచెన్ నుండే స్టార్ట్ అయిపోతాయి. అండ్ మేజర్ జీరా వాటర్తో స్టార్ట్ అవుతాయి అండి. ఈ మధ్యలో రీసెంట్ టైంలో నేను ఎక్కువ జీరా వాటర్, నేను అండ్ మా హస్బెండ్ జీరా వాటర్ తాగుతున్నాం. జీరా వాటర్ ఎందుకనేది మీ అందరికీ తెలిసిందే కదా, చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ లేవడం లేవడమే ఇంకా నేను తెలిసిందే కదండి, ఒక స్పూన్ జీల జీలకర్ర, ఒక స్పూన్ హోమ, ఒక స్పూను సోంపు, ఒక స్పూన్ షుగర్ అండి. ఇంకా నేను ఇది ఒక యూట్యూబ్ షార్ట్స్లో చూశాను. ఇంకా మా హస్బెండ్ అయితే చెప్పారు చెయ్యండి చెయ్యండి అంటే ఇంకా సరే ట్రై చేద్దామని అయితే నేను ట్రై చేస్తున్నాను. నాకు తెలిసి ఇలాంటి ఇంప్రూవ్మెంట్స్ అనేది ట్యాబ్లెట్ కన్నా తొందరగానైతే పని చేయవు. మేబీ ఇది కోర్సు వైజ్గా కొన్ని నెలలు వాడితే పోతుందేమో నాకు తెలిసి అయితే. ఇంకా ఒకే ఇవాళ వాడడంతోనే రేపే సక్సెస్ వస్తుంది అయితే నేనైతే నమ్మనండి. ఎందుకంటే ఇవి ఆయుర్వేదిక్ చిట్కాలు కదా, సహజంగా నాకు ఇలాంటివి అయితే నమ్మబుద్ధి కాదు. సరే ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. ఈ మధ్యలో నేను తాగడం అయితే మేబీ ఒక ట్వంటీ ట్వంటీ డేస్ నుండి అయితే అవుతుందండి. ఇంకా ఎంతమందికి ఇలాంటివి వాడతారు, వాడితే పని చేస్తుంది అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా ఇంకా నేను మా హస్బెండ్ అయితే జీరా వాటర్ తాగుతాం. ఇంకో పక్క లేవడం లేవడమే నేను జీరా వాటర్ పెడతా, ఇంకొక పక్క పాపకు వాటర్ పెడతా. ఈ రెండు అయిపోయిన తర్వాతకి ఒక పక్కనైతే ఇంకా పా పాలు పెడతాను, ఇంకొక పక్క టిఫిన్ పెడతాను. దీని తర్వాతకి మార్నింగే నేను కర్రీ చేసి పెడతానండి. ఇంకా రైస్ అయితే రైస్ కుక్కర్లో చేస్తానండి. ఇంకా ఇంకా మార్నింగ్ అయితే ఇదే హడావుడి లైఫ్ లైఫ్ అయిపోతుందండి. ఇంకా ఇంకా నేనైతే ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్యలో టిఫిన్స్కి చాలా కష్టమైపోతుందండి. ఏం టిఫిన్ చేయాలో అసలు అర్థం కావట్లేదు, నాకైతే పిచ్చెక్కుతుంది. ఇంక ఇదంతా కాదనేసి ఇంకా నేనైతే ఇడ్లీకి అయితే నానబెట్టాను. ఎందుకంటే ఇడ్లీ చేయడం ఇష్టము, దోశ చేయడం ఇష్టం, బట్ నానబెట్టి దాన్ని మిక్సీలో వేయడం అయితే చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. ఎంతమందికి ఇలాంటి ఫీలింగ్ వస్తుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ముందు రోజే మా ఇంటికైతే మా చిన్న తోటి కోడలు వచ్చిందండి. ఒక చిన్న పని ఉండే, ఇంకా ఆ పని వల్ల ఆ పని చూసుకొని ఇటు సైడ్ ఇంకా మా ఇంటికైతే వచ్చింది. ఇంకా తనైతే నాకు చట్నీ చేసేసి వెళ్ళిపోయిందండి. మీ అందరికీ తెలిసిందే కదా, నేను ఇంకా మా తోటికోడలు చాలా బాగుంటాం అనేసి అక్క నేను చేస్తాను అనేసి ఇంకా ఇడ్లీ పిండి అండ్ ఇంకా చట్నీకి అయితే చేసేసి వెళ్ళిపోయింది. ఇంకా ఇదైతే టూ డేస్ బ్లాగ్ అండి. ఇంకా నెక్స్ట్ డే కూడా మళ్ళీ యథావిధిగా రొటీన్ బ్లాగ్ అండి. ఇంకా జీరా వాటర్ పెట్టాను, ఒక పక్క వాటర్ పెట్టానండి, ఇంకొక పక్కనైతే పాలు పెట్టాను. ఇంకా డైలీ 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 రోజు రొటీన్ ఇదే, ఇది అందరి ఇళ్ళల్లో ఉన్నదే కదండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో పనులు చేసుకొని బయటకు వెళ్తానండి. ఎందుకంటే పాపకి టైం సరిపోదు కదా. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఏదైనా పనులు ఉంటే చేసుకోవచ్చు, కానీ ముందే బయట పనులు చేస్తే పాపకి లేట్ అవుతుంది అనేసి నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కిచెన్లోకి వచ్చి కిచెన్ నుండి స్టార్ట్ చేస్తానండి. ఇవైతే ముందు రోజు తోమిన బాసాలు ఉంటాయి కదండి, ఇంకా బాసనలు అయితే మళ్ళీ సదరాలి, సదురుతూనే కదా నెక్స్ట్ మళ్ళీ అందులో వేయడానికి సెట్ అవుతుంది, ఇదే కదా. ఇంకా ఈ బాసనలు ఈ బట్టలు అయితే నిజంగానండి వాషింగ్ మిషన్ ఇదే ప్రాబ్లం అండి. వాషింగ్ మిషన్లో కూడా నాకు ఈ బట్టలు ఈ బాసనలు చూస్తే చాలా చిరాకు అయిపోతుందండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేయడానికి కూడా బట్టలు వేయాలంటే అవి తీయాలి, తీస్తేనే మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కదండి. ఇంకా ఈ బాసనలు కూడా అంతేనండి, ఆ బాసనలు తీస్తేనే కదా నెక్స్ట్ మళ్ళీ తోమేసిన అందులో వేయడానికి. నిజంగా అండి ఇవైతే నన్ను పగబడతాయి ఏమో, అసలు ఎప్పుడు చూడు నా ఎంబడే ఉంటాయండి. నాకైతే చెడ్డ చిరాకు వచ్చేస్తుందండి. నాకే కాదు నాలాంటి ఆడవాళ్ళకి ఎంతోమందికి ఈ బాసనలు బట్టలు అంటే పిచ్చెక్కిపోతుంది కదండి. కానీ ఏం చేసినా తప్పదు కదా, ఒక హౌస్ వైఫ్గా ఈ పనులు అయితే చేయాలి కదా. ఇంకా నేనైతే ఇక్కడ అన్నీ ఒక్కొక్కటి అయితే చదువుతున్నాను. నాకు ఒక చెయ్యి వీడియో తీయడం, ఇంకో చెయ్యి వర్క్ చేయడం అయితే సెట్ కావట్లేదు. తీసుకుంటానండి ఒక ట్రైపాడ్, కానీ నాకు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు తీసుకోవడం అయితే. ఎంతమంది నాలాగా యూట్యూబ్లో విసుకెక్కిన వాళ్ళు ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూద్దాం. ప్రతి నిరాశ వెనుక ఒక ఆశ ఉంటుంది అంటారు కదా, మేబీ నాది కూడా అంటేనేమో చూద్దాం. నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తున్నానండి, చెయ్యాలనుకుంటున్నాను. ఇంకా దాని తర్వాతకైతే ఇడ్లీ అయింది చూడండి. నేను పాపకైతే ఇక్కడైతే నేను పాపకు బాక్స్లో ఇడ్లీ అయితే పెడుతున్నానండి. నాకు కూడా ఇడ్లీ తినాలనిపించింది చాలా డేస్ నుండి, ఇంకా అందుకే నేను ఇడ్లీ అయితే చేసుకున్నానండి. ఇంకా నాకు ఇడ్లీలో పల్లి చట్నీ ఉంటేనే చాలా ఇష్టం అండి. ఇంకా ఎట్లా అయితే ఈక్వల్ టు ఈక్వల్ తింటానండి. ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ప్లీజ్ అండి, నన్ను కూడా మీలో ఒకరు అనుకొని నాకైతే నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్లారని రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా మా పెద్ద పా మా చిన్న పాప ఎక్కువ తినదండి, తనకు ఇడ్లీ ఎక్కువ ఇష్టం ఉండదు, దోశ తింటుందండి ఎక్కువ. ఇంకా పెద్ద పాపనైతే ఇంకా తనకి ఇవి నచ్చవండి, పూరి చపాతి ఇలాంటివి ఎక్కువ ఇష్టం అండి. కానీ డైలీ తినలేము కదా. ఇంకా రోజు నా డైలీ రొటీన్ లైఫ్ ఇంతేనండి. నాకే కాదు ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి ఇంతే కదండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయండి, నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ అండి కొంచెం అర్థం చేసుకొని నా వీడియోస్ చూస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. ఇంకా ఇంకా పాపకైతే ఒక పక్కనైతే పాలైతే పోస్తున్నాను. పాపకు పాలు పోసిన తర్వాతకి ఇంకా పాప వెళ్ళిపోయిన తర్వాతకి నేను టిఫిన్ చేసి ఇంకా నేనైతే కాఫీ అయితే తాగుతానండి. ఇంకా ఇంకా పాపకైతే ఇక్కడ బాక్స్లో చట్నీ పెడుతున్నాను చూడండి. ఈ టూ డేస్ నుండి చలి ఎక్కువ ఉంది కదా, చలి ఎక్కువ ఉండడం వల్ల నాకైతే అసలు పని చేయబుద్ధి కావట్లేదండి. అసలుకు ఎంత పని చేసినా ఆ పని అసలు కావట్లేదండి. ఎంత స్పీడ్గా చేద్దామన్నా స్లో స్లోగానే అవుతుంది పని అయితే. నాకైతే అసలు అర్థం కావట్లేదు, చిరాకు వస్తుంది, పని చేయబుద్ధి కావట్లేదు. ఎంతమందికి చలి వల్ల ఇలా అవుతుంది అనేది కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, అసలు నాకు బాక్స్ కూడా పెట్టడానికి రావట్లేదు. ఏది చేసినా కింద పడుతుంది, ఏది ముట్టుకున్నా కింద పడుతుందండి. ఈ చలి వల్ల అసలు పని చేయబుద్ధి కావట్లేదు. కానీ ఎంత చేయబుద్ధి కాకపోయినా పని అయితే చేయక తప్పదు కదండి. ఎందుకంటే మనం పని చేస్తేనే కదా మన ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళేది. ఇంకా మనమే చేయకపోతే ఇంకా వాళ్ళ పరిస్థితి ఎట్లండి. ఇంకా చేయబుద్ధి అయినా చేయబుద్ధి కాకపోయినా మనమైతే ఆరు గంటలకు లేచి ఇంకా పని చేయాల్సిందే. చలి పెట్టినా, ఎండగొట్టినా, వర్షం వచ్చినా, భూకంపం వచ్చినా, ప్రళయం వచ్చినా మనం చేసే పనులైతే ఆగాయి కదండి. ఇంకా నేనైతే పాపకైతే బాక్స్ పెడుతున్నాను అక్కడ చూడండి. ఇంకా ఫస్ట్ మా ఇంట్లో మా ఇంట్లో బయటకు వెళ్ళడం మా పెద్ద పాప అండి. మా పాప తర్వాతకి ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోతారండి. దాని తర్వాతకి రావడం కూడా ఫస్ట్ పాపనే వస్తుంది, తర్వాతకి ఇంకా మా హస్బెండ్ అయితే వస్తారండి. ఇంకా పాపకైతే అక్కడ బాక్స్ పెడుతున్నాను. ఇంకా బాక్స్ పెట్టడం ఒక్కటైతే ఇంకా మా పాపకైతే కర్రీస్ అండి ఈ మధ్యలో చాలా సతాయిస్తుంది. ఇక్కడ ఏంటంటే చలనం మిగిలిపోయిందండి, నైట్ చలనము. ఇంకా ఈ చలనం మనం పాడేసుకోలేము కదా, నేనైతే ఇంకో ఇట్లా వేస్తానండి వేడన్నంలో. వేడన్నం వేస్తే ఇంకా అది రైస్ కుక్కర్ కదండి, వేడైపోతుంది. ఇంకా అంతా మిక్స్ చేసుకొని అయితే తినచ్చు కదండి. ఎంతమంది ఇలా తింటారనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.